Pakistan intelligence agency I S I chief lieutenant general Asim Malik బంగ్లాదేశ్ను సందర్శించారు. అక్కడ Bangladesh army quarter master general అయిన లెఫ్టినెంట్ జనరల్ అహ్మద్ ఫైజర్ రెహమాన్తో భేటీ అయ్యారు. కొన్ని దశాబ్దాల తర్వాత తొలిసారి పాక్ బంగ్లాదేశ్కు చెందిన హై ప్రొఫైల్ అధికారులు కలుసుకున్నారు. ఇంటెలిజెన్స్ షేరింగ్ కోసమే ఈ సమావేశం ఏర్పాటైందని చెబుతున్నప్పటికీ ఆ ఇరు దేశాలు ఉమ్మడి శత్రువులుగా భావించే భారత్ వ్యతిరేక కార్యకలాపాలకు పునాది పడి ఉండవచ్చన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. బంగ్లాదేశ్ మిలిటరీ అధికారి రెహమాన్ కి ఇస్లామిస్టులతోనూ పాకిస్తాన్తోనూ సన్నిహిత సంబంధాలు ఉన్నట్లు చెబుతున్నారు. దాంతో ఈ ఇద్దరు నేతల కలయిక ప్రమాదకరమైన పరిణామంగా విశ్లేషకులు భావిస్తున్నారు. బంగ్లా పాక్ అధికారులు కూడా అనేక వరుస చర్చల్లో పాల్గొన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధం తర్వాత దెబ్బతిన్న సంబంధాలను పాక్ బంగ్లాదేశ్లు పునరుద్ధరించుకుంటున్నాయి. ముఖ్యంగా ఇండియాకు సన్నిహితంగా ఉండే షేక్ హసీనా ప్రభుత్వం అధికారం కోల్పోయిన తర్వాత ఇది మరింత ఎక్కువైంది. పాక్తో స్నేహానికి బంగ్లాదేశ్ చేతులు చాపింది. అంతర్జాతీయ సదస్సుల సందర్భంగా మహమ్మద్ యూనస్, పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్లు కలుసుకున్నారు. దీంతో రెండు దేశాల పాలసీ విధానంలో మార్పులు చోటు చేసుకున్నాయి. పాకిస్తాన్ కు చెందిన పెద్ద కార్గో షిప్ ఒకటి బంగ్లాదేశ్ కు చెందిన చిట్టగాంగ్ పోర్టుకి చేరింది. పాక్ బంగ్లాల మధ్య మేరిటైమ్ ట్రేడ్ కనెక్షన్ ఏర్పడుతోందనడానికి సూచనగా దీనిని చెప్పుకోవచ్చు. పాకిస్తాన్ నుంచి వచ్చే కార్గోను తనిఖీ చేయాలనే నిబంధనను బంగ్లా సడలించింది. అలాగే పాకిస్తాన్తో మిలిటరీ కోఆపరేషన్ కు ద్వారాలు తెరిచింది. ఈ ఏడాది ఫిబ్రవరిలో బంగ్లాదేశ్ సైన్యానికి పాక్ మిలిటరీ అధికారులు శిక్షణ ఇవ్వబోతున్నారు. పాకిస్తాన్ బంగ్లాదేశ్ల మధ్య రక్షణ, వ్యాపార ఒప్పందాలు చేసుకోవడానికి జాయింట్ ఎకనామిక్ కమిషన్ ఏర్పాటైంది. బంగ్లాదేశ్ పౌరులు వీసా లేకుండా తమ దేశాన్ని సందర్శించవచ్చని పాకిస్తాన్ ప్రకటన చేస్తే పాక్ ఆయుధాలు కొంటామని బంగ్లాదేశ్ ఆర్డర్ పెట్టింది. మరోవైపు బంగ్లాదేశ్లో మహమ్మద్ యూనస్ ప్రభుత్వం ఏర్పాటైన నాటి నుంచి ఇండియాకు వ్యతిరేకంగా చర్యలు ప్రారంభమయ్యాయి. హిందూ మైనారిటీలపై దాడులు, వేధించడం వంటి వాటితో పాటు సరిహద్దుల్లోనూ చొరబాట్లు ఎక్కువవుతున్నాయి. పాక్ బంగ్లాల మైత్రి వల్ల ఇప్పుడు ఈశాన్య రాష్ట్రాల్లో, ముఖ్యంగా మయన్మార్తో సరిహద్దు పంచుకున్న ప్రాంతాలలోనూ భద్రతకు ముప్పు ఏర్పడుతోందనే అనుమానాలు ఉన్నాయి. చొరబాట్లకు, మిలిటెంట్ల కదలికలకు చట్ట విరుద్ధంగా ఆయుధాల ప్రవేశం ఎక్కువవుతుందని విదేశాంగ శాఖలో ఆందోళన వ్యక్తమవుతోంది. మరోవైపు పాక్ నుంచి అత్యంత ఆధునిక ఆయుధాలు తెప్పించుకోవడానికి బంగ్లాదేశ్ రాడికల్ గ్రూపులు ఉత్సాహంగా పనిచేస్తున్నాయి. మరోవైపు దక్షిణాసియా పరిధిలో తమ పట్టు పెంచుకోవడానికి, భారత్ను బలహీనపరచడానికి ప్రయత్నిస్తున్న చైనాకు కూడా ఈ పరిణామాలు ఉపక్రమిస్తాయి. పాక్ బంగ్లాదేశ్లు రెండు చైనా పైన ఆధారపడే దేశాలే. చైనా ఆయుధాలను కొనుగోలు చేస్తున్న అతిపెద్ద దేశం బంగ్లాదేశ్. చైనా ఫైటర్ జెట్ను కొనుగోలు చేయడానికి ప్రయత్నిస్తోంది. ఈ పరిణామాల నేపథ్యంలో భారత్ సరిహద్దుల్లో నిఘాను పటిష్టం చేశారు. అడ్వాన్స్డ్ సర్వైవల్ టెక్నాలజీని ఉపయోగిస్తున్నారు.
అలాగే బిఎస్ఎఫ్ దళాలతో ఉన్నత స్థాయి తనిఖీలను ముమ్మరం చేశారు. భారత విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ గత నెలలో బంగ్లాదేశ్లో పర్యటించినప్పుడు యూనస్ ప్రభుత్వంతో జరిపిన చర్చల్లో భారత్ స్టాండ్ను స్పష్టంగా చెప్పారు. పాక్ బంగ్లాల దురాగతాలను అడ్డుకోవడానికి భారత్ అవలంబిస్తున్న చర్యలు ఎలాంటి ఫలితాలను ఇస్తాయో రాబోయే రోజుల్లో అర్థమవుతుంది. ఇలాంటి ట్రెండింగ్ టాపిక్స్ ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు వెంటనే వేటు న్యూస్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. వేటు న్యూస్ తెలుగు యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. దీనిపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి.